రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర కోసం ఆలోచించామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు గ్రామాలకు ఏం కావాలనే దానిపై చిత్త ఆలోచిస్తేనే మంచి జరుగుతుందని చెప్పారు రాష్ట్ర అభివృద్ధి స్వర్ణ గ్రామాలు చేసుకోవాలనేది లక్ష్యమని అన్నారు గ్రామాలు పచ్చగా ఉంటే మనమంతా హాయిగా ఉంటామని అన్నారు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం మైసూరు వారిపల్లెలో స్పర్ణ గ్రామ పంచాయతీ పేరిట నిర్వహించిన గ్రామ సభలో పవన్ కళ్యాణ్ పాల్గొని మాట్లాడారు పైతీరాజ్ వ్యవస్థలు ప్రవేశపెట్టిన రెండో రాష్ట్రం రాజస్థాన్ తర్వాత మనం అంత పంచాయతీ రాజు వ్యవస్థను అంత ముందుండి తీసుకున్నాం మనం గత ప్రభుత్వంలో అలాంటి పంచాయతీరాజ్ వ్యవస్థని ఎంత బలోపేతం చేయొచ్చు అంత బలం బలం బలోపేతం చేయవచ్చు గత ప్రభుత్వం నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఖర్చు పెట్టామని చెప్పి కేవలం పదిహేను వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టిన అంటే కనిపిస్తున్నాయి రోడ్లు మీద మనకి ఖర్చుగా రోడ్లు కానీ సగటు మనకి అవసరాలు కానీ మౌలిక అవసరాలు కానీ ఏమీ చేయలేకపోయారు ఈ మిగతా ఇరవై ఇరవై ఐదు వేల కోట్లు ఏమైపోయినాయో ఎట్లా వెళ్ళిపోయినాయో ఎవరికీ తెలియదు అంటే నిజంగా ఒక పని జరగాలి అంటే గ్రామసభ తీర్మానం చేయాలి పంచాయతీ రాజ్ వ్యవస్థని బలోపేతం చేయడానికి ఇది ఆంధ్రప్రదేశ్కిగా కాదు భారతదేశానికే వెన్నెముక పంచాయతీ రాజ్ వ్యవస్థ అందరూ నన్ను హోమ్ తీసుకోమని హోమ్ తీసుకోమని ఒకటే కోరుకున్నా నేను అన్నా హజార్ అంటే పడిచచ్చిపోయాను చిన్నప్పుడు మీకు తెలుసు చిరంజీవి గారి సినిమా రుద్రవేణి సినిమా కూడా ఉంటుంది అది అన్నా హజారే గారి పేరంటో తీసు అంటే ఒక సర్పంచ్ ఎంత బలవంతుడంటే ఎక్కడో మిలిటరీలో పనిచేసి రేలేగావ్ సిద్ధి మహారాష్ట్రలో రేలేగావ్ సిద్ధి అనే గ్రామానికి వచ్చి అక్కడున్న పరిస్థితులు చూసి అందరూ మధ్యానికి బానిసై అన్ని నీ మనకి కనీసం నీటి లేక పొలాలు ఎండిపోతూ ఉంటే గ్రామానికి అభివృద్ధి నోచుకోపోతుంటే ఆయన ముందుకొచ్చి ఆయన సర్పంచ్గా అయ్యి ఆయన ప్రారంభించింది వాళ్ళ రేలగం సిద్ధిగే కాదు మొత్తం దేశాన్ని కదిలించాడు ఒక సర్పంచ్ కదిలించాడు అది కూర్చోబెట్టిన లోక్పాల్ బిల్లు కానీ రోజున సమాచార హక్కు చట్టం కానీ ఇవన్నీ ఆయన నాయకత్వంలో జరిగినాయి అంటే ఒక సర్పంచ్ తలుచుకుంటే దేశాన్ని కదిలించగలిగే శక్తి ఉందన్నది మన గ్రామాలు చూపించినాయి అలాంటి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు కనుక బలపడితే బలోపేతమైతే నిజంగా అభివృద్ధి దిశ వైపు వెళ్తే మనందరం ఐక్యతగా ఉంటే ఆంధ్రప్రదేశ్కి ఎన్ని లక్షల కోట్లు వీళ్ళు అప్పు చేసిన అప్పులను తీర్చేయగలం మనకు అంత శక్తి సమర్థత మనకు ఉంది నేను అందుకని మీకు ప్రత్యేకించి ప్రత్యేకించి ఎందుకు వచ్చాను నేను మైసూరా వారి కంటే నేను రైల్వే కోడూరు ఇది ఉద్యాన పంటలకి సంబంధించిన ఇది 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 ఇక్కడ నేను చాలాసార్లు ఇక్కడ నుంచి మామిడి చెట్లు తీసుకెళ్తే రుచి వస్తుందని చెప్తుంటాను నేను అదే చెప్తున్నాను ఇక్కడి నుంచి రుచి రా నేల తాలూకు సారం అది ఈ నేల తాలూకు విశిష్టత